హలో ఫ్రెండ్స్, సాయిబాబా గురించి, షిరిడి వారి సాయిబాబా గురించి తెలియని వారు ఎవరూ లేరు కదండి. కానీ సాయిబాబా వారి గుళ్ళో అన్ని చోట్ల ప్రతిరోజు పేదవారికి గొప్పవారికి అనే తారతమ్యం లేకుండా చక్కగా ప్రతిరోజు 12 గంటల నుంచి 1 గంట వరకు చాలా గుళ్ళల్లో అన్నదానం చేస్తున్నారండి. అన్ని దానాల కన్నా అన్నదానం ఎంత గొప్పతో నేను చాలా గుళ్ళల్లో చూశానండి. పేదవారు 12 అయ్యేసరికి ఆ గుడి బయట కూర్చొని ఉంటారండి, ఎప్పుడు 12 అవుద్దా, ఎప్పుడు తిందామా అని. ఇంతకన్నా ఏం కావాలండి దేవుడు ఉన్నారని నిరూపించడానికి. అయితే జంషెడ్పూర్లో శ్రీరామనవమి రోజున బాబావారికి మామూలుగా పూజలు అభిషేకాలు జరుగుతాయి, కానీ శ్రీరామనవమి రోజున ఇక్కడ అన్ని గుళ్ళల్లో అన్నదానం జరుగుతూ ఉంటుంది. కానీ బాబావారి గుళ్ళో శ్రీరామనవమి రోజు అన్నదానం చేయరండి. ఎందుకంటే ఆ రోజు అనౌన్స్ చేస్తారు, అంతకు ముందు నుంచే ప్రతి గురువారం ప్రతిరోజు కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారు. శ్రీరామనవమి ఆదివారం 6వ తారీఖు పడింది, అందరూ గుళ్ళల్లో అక్కడికి వెళ్ళిపోతారు కదండి, అన్నం తొందరగా అందరూ తింటాకి రారని చెప్పి రోజు అనౌన్స్ చేస్తారనమాట. చూడండి, శ్రీరామనవమి తర్వాత వచ్చే గురువారం ఆ రోజు ఊరందరికీ భోజనం, గొప్ప పేద తారతమ్యం లేకుండా ఎంతమంది ఉన్నా వచ్చి తినొచ్చు అని ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గుళ్ళో జరుగుతుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి నాకు ఎంత బాగా అనిపిస్తుందో. మేము వాలంటీర్స్ కింద ఉండి బాబా దగ్గర సేవ చేసుకుంటూ ఉంటామండి. చూడండి, ఈరోజు 10వ తారీఖు, ఏప్రిల్ 10వ తారీఖున రామనవమి సందర్భంగా బాబావారి మందిరంలో గురువారం రోజు అన్నదానం జరుపుతున్నాము. సాయంత్రం 6 గంటలకి పల్లకీ సేవ అయిందండి. బాబావారి పల్లకీ సేవకి మామిడి కొమ్మల మీద నేను ఓం ఓం అని రాసి, సాయిరాం సాయిరాం అని రాసి మామిడి కొమ్మలతో పల్లకీని డెకరేషన్ చేశాను. బాబావారి మందిరం లోపల సాయిరాం సాయిరాం అని చక్కగా రాసి అక్కడ కూడా మా ఆంటీ గారి సాయంతో ఇద్దరం కలిసి డెకరేషన్ చేసుకున్నామండి. ఇది డెకరేషన్ కాదు, ఆ బాబావారి సేవ చేసుకుంటున్నామండి. ఎవరో చూడాలి ఏదో చెయ్యాలని కాదండి. నేను అనుకునేది ఏంటంటే ఆ దేవుడి సన్నిధిలో నేను సేవ చేసుకుంటున్నాను, ఆ దేవుడికి నేను దాసిని అన్న ఉద్దేశంతోనే నేను నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతానండి. నాకు చాలా ఆనందంగా కూడా ఉంటుంది. అయితే ఆరతి పల్లకి మొదలవుతున్నప్పుడు పెద్ద వర్షం అండి, గాలి తుఫాను. అసలు ఎంత బాగా సీటింగ్ అది పెట్టేశారంటే గొప్ప పేద తేడా లేకుండా అందరికీ కుర్చీల మీద భోజనాలు పెడతామండి. అలాంటిది ఇదేంటి బాబా ఇంత వాన, అసలు ఎవరు రారేమో అని చాలా ఇదయ్యాము. పల్లకి ఊరేగింపు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక గంట తర్వాత, ఒక గంటన్నర తర్వాత వర్షం తగ్గిందండి. చూడండి ఎంత జనాలు, అసలు అన్నీ మిగిలిపోతాయేమో అని భయపడిపోయాము. ఒక్క మెతుకు కూడా మిగలలేదండి. ఎప్పుడు బాబావారి గుళ్ళో లేదు అనకుండా అందరి కడుపులు నిండుతాయి కానీ ఎప్పుడు వచ్చిన జనాలకి లేదు అని ఎప్పుడూ ఈ గుడిలో బంద్ అవ్వలేదండి. ఎంత ఆనందంగా ఉంటుందో. మనం చేసుకునే దానంలో కొద్ది దానం ఇలాంటి గుళ్ళల్లో ఇచ్చుకున్నామనుకోండి, గుడి మెయింటెనెన్స్ కన్నా వెళ్తుంది, ఇలా అన్నదాన రూపంలో అయినా వెళ్తుందండి. ఆ గుళ్ళో ఇచ్చేం కదా ఏమీ చెయ్యరేమో అని ఏమీ అనుకోవద్దండి. నా ఉద్దేశం చెప్తున్నాను, నేను ఎవరికి చెప్పేంత దాన్ని కాదు. నాకు చాలా ఆనందం వేస్తుందండి. పాలకి ఊరేగింపు అయిపోయిన తర్వాత చక్కగా అందరికీ అన్నదానం చేసుకుంటున్నాము. అందరు చక్కగా తృప్తిగా తింటున్నారు. ఎంత మంచి ఫుడ్డో చూడండి. సేమియా, సగ్గుబియ్యం హల్వా, చక్కగా కూరలు, బజ్జీలు, అరటికాయ బజ్జీలు ఎంత బాగుందో, పూరీలు, జీరా రైసు, ఎంత పాపడు, మంచినీళ్ళు ఎవరికాళ్ళకి బాటిల్స్ ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంకింతకన్నా ఏం కావాలండి? గొప్ప భేద తారతమ్యం లేకుండా ఈ గుళ్ళో ఎప్పుడూ అన్నదానం జరుగుతూ ఉంటుందండి. ఈ గుడి నుంచి అసలు ఇంటికే అల్లబుద్ధి అవదండి. ఆ బాబావారు నాకు ఈ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు ఆ భగవంతులందరికీ నేను సదా రుణపడి ఉంటానండి. నా ప్రాణం ఉన్నంత వరకు ఇలా సేవలు చేసుకుంటూ పశుపక్షుల్ని ప్రేమిస్తూ వాటికి సేవలు చేసుకోవాలన్నదే నా ఉద్దేశం అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.